Sorry ass DJ.
Hi friends, మూడు రకాల చాక్లెట్స్ చేయడానికి ముందుగా కావాల్సినవి ఏంటని చూపిస్తాను చూడండి. White compound, dark compound, milk compound. ముందుగా వైట్ చాక్లెట్ చేయడానికి వైట్ కాంపౌండ్ తీసుకోండి. ఇలా స్టవ్ మీద బౌల్లో వాటర్ పెట్టుకుని పైన ఖాళీ బౌల్ పెట్టుకోండి. ముక్కలుగా కట్ చేసుకున్న వైట్ కాంపౌండ్ని వేసుకోండి. వేసుకుని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మెల్ట్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం మెల్ట్ అవ్వాలి. బాగా మెల్ట్ అయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని మనం ఏ చాక్లెట్లు చేయాలనుకుంటున్నామో ఏ మోడల్ ఆ చాక్లెట్స్ కవర్లు తీసుకొని వాటిలో కొంచెం కొంచెంగా వేసుకోండి. మీకు నచ్చిన షేపు చాక్లెట్స్ కవర్ తీసుకోవచ్చు. నా దగ్గర అయితే ఈ చాక్లెట్స్ కవర్స్ ఉన్నాయి, నేను దీంట్లో వేసి చూపిస్తాను. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. డీ ఫ్రిడ్జ్లోనే పెట్టవసరం లేదు, నార్మల్గా పెట్టినా ఇవి గట్టిగా అవుతాయి ఇవి. తర్వాత డార్క్ చాక్లెట్లు చేయడానికి డార్క్ కాంపౌండ్, మిల్క్ కాంపౌండ్ కలిపి తీసుకోండి, బాగుంటుంది టేస్ట్. సేమ్ ఇందాక చూపించిన విధంగానే వేసుకొని మెల్ట్ చేసుకోండి. ఈ విధంగా రెండు కలిపి తీసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకటి తీసుకుంటే అంత టేస్ట్ అనిపించదు, అందుకనే నేను ఈ విధంగా వేసి చూపిస్తున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. తర్వాత ముందుగా వైట్ కాంపౌండ్ వేసిన తర్వాత మళ్ళీ డార్క్ కాంపౌండ్ వేయండి. ఈ విధంగా ఇలా వేస్తే రెండు రకాల చాక్లెట్స్ తయారవుతాయి. ఒకవైపు వైట్, ఒకవైపు డార్క్. ఓన్లీ డార్క్ చాక్లెట్స్ కూడా చేసుకోవచ్చు ఇప్పుడు చూపించిన విధంగా. వీటిలోనే కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని వేరే దేంట్లో మళ్ళీ వేసుకోండి. ఈ విధంగా ఇవి కూడా చాలా బాగుంటాయి, పిల్లలకైతే చాలా నచ్చుతాయి. ఈ విధంగా తయారయ్యాయండి. చూపిస్తాను తీసి ఒక్కొక్కటి. చాలా బాగా వచ్చాయి చూడండి. గట్టిగా చాలా చాలా బాగున్నాయి కూడా, టేస్ట్ కూడా. ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతాయి. దీని దగ్గర చిన్న మిస్టేక్ చేశానండి, ఏం లేదు. వైట్ కాంపౌండ్ వేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి, తర్వాత డార్క్ కాంపౌండ్ వేయాలి. నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు, డైరెక్ట్గా మళ్ళీ వైట్ మీద డార్క్ వేసాను, అందుకే కొద్దిగా ఆ విధంగా వచ్చాయి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాక్లెట్లు అన్నీ భలేగా వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం చాక్లెట్స్ చేసి ఇంట్లో పెడితే పిల్లలు అడిగినప్పుడు ఇవ్వచ్చు. ఈరోజు వీడియో ఇది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.